ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కోనేరు భరత్ రత్నాకర్. ముఖ్యాంశాలు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈరోజు దర్శించుకున్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వైద్యారోగ్య శాఖ సహా పలు శాఖలపై సమీక్ష నిర్వహిస్తున్నారు. మత్స్యకారుల సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి అన్నారు. నాగార్జున సాగర్ కుడికాలువకు పడిన గండిని పూడ్చామని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. గోవాలో జరుగుతున్న చలనచిత్రోత్సవంలో భాగంగా మాస్టర్ క్లాసులను కేంద్ర సమాచార ప్రసార శాఖ సహాయ మంత్రి ఎల్ మురుగన్ ప్రారంభించారు. వార్తల వివరాలు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈరోజు దర్శించుకున్నారు. మొదటగా తిరుమలలోని వరాహస్వామిని దర్శించుకున్న అనంతరం రాష్ట్రపతి ప్రధాన ఆలయం వద్దకు చేరుకున్నారు. ఆలయ మహాద్వారం వద్ద టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు, ఆలయ కార్యనిర్వహణాధికారి అనిల్ కుమార్ సింఘాల్, వేద పండితులు ఇస్తికా ఫాల్ స్వాగతం పలుకగా రాష్ట్రపతి శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు రాష్ట్రపతిని వేద ఆశీర్వచనం చేయగా టీటీడీ ఉన్నతాధికారులు తీర్థ ప్రసాదాలను అందజేశారు. తరువాత తిరుపతి అంతర్జాతీయ విమానాశ్రయానికి చేరుకుని హైదరాబాద్కు బయలుదేరి వెళ్లారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు పలు శాఖలపై సమీక్ష నిర్వహిస్తున్నారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో తొలుత వైద్యారోగ్య శాఖపై సంబంధిత అధికారులతో రాష్ట్రంలో అందుతున్న వైద్య సేవలు, ఆసుపత్రుల నిర్వహణ తదితర అంశాలపై చర్చించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ ఆరోగ్య సంరక్షణకు ప్రభుత్వం ప్రారంభించిన సంజీవని ప్రాజెక్టును రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేసేలా ప్రణాళికలు రూపొందించాలన్నారు. ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యం పీపీపీ విధానంలో చేపట్టిన వైద్య కళాశాలల నిర్మాణాలను పూర్తి చేసేలా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. అలాగే గృహ నిర్మాణ శాఖపై జరిగిన సమీక్షలో ప్రభుత్వం చేపట్టిన ఇళ్ల నిర్మాణాలు, నాణ్యతపై అధికారులతో సమీక్ష నిర్వహిస్తున్నారు. అనంతరం వ్యవసాయ శాఖపై సమీక్షిస్తారని అధికారులు తెలిపారు. ప్రపంచ మత్స్య దినోత్సవం సందర్భంగా మత్స్యకారులకు మత్స్యశాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు శుభాకాంక్షలు తెలియజేశారు. మత్స్యకారుల జీవనోపాధి, వారి కుటుంబాల భద్రతకు ప్రభుత్వం కృషి చేస్తోందని ఈరోజు ఒక ప్రకటనలో తెలిపారు. మత్స్య ఉత్పత్తిని అభివృద్ధి చేయడంతో పాటు ఈ రంగంలో ఉన్న సమస్యలను పరిష్కరించేందుకు, మత్స్యకారుల ఆదాయాన్ని పెంపొందించేందుకు, ఆధునిక సాంకేతికతను అందుబాటులోకి తెచ్చేందుకు చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. ఆక్వా రైతులకు విద్యుత్పై సుంకాలు తగ్గించి ఈ రంగం అభివృద్ధికి సహకారం అందిస్తున్నామని వెల్లడించారు. మత్స్యకారుల సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి అన్నారు. ప్రపంచ మత్స్య దినోత్సవాన్ని పురస్కరించుకుని ప్రకాశం జిల్లా తూర్పునాయుడుపాలెంలోని చెరువులో ఆయన చేప పిల్లలను వదిలారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ జిల్లాలోని అన్ని రిజర్వాయర్లు, ట్యాంకులు, చెరువుల్లో 7 లక్షల చేప పిల్లలను వదులుతున్నట్టు చెప్పారు. మత్స్యకారుల కోసం ప్రభుత్వం 20,000 రూపాయల వేట నిషేధ భృతిని అందిస్తోందని మంత్రి పేర్కొంటూ,
ఈరోజు టంగుటూరు మండలం తూర్పునాయుడుపాలెం గ్రామంలోని చెన్నకేశవ స్వామి చెరువుల్లో చేపల పిల్లల్ని విడుదల చేయడం జరిగింది. తెలుగుదేశం ప్రభుత్వంలో మత్స్యకారులకు ఎప్పుడు అండగా ఉంది. ఆ రోజు వేట నిషేధ సమయంలో లీన్ పీరియడ్ 4,500 రూపాయలు ఇచ్చినప్పుడు కూడా ఈ రోజు 20,000 రూపాయలు కూడా మనం ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మనకి 2019కి ముందే ఈ సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టడం జరిగింది. అందరం కూడా ఎన్నికల ముందు చెప్పినట్టుగా వేట నిషేధ సమయానికి 20,000 రూపాయలు మొదటి విడత కూడా ఇవ్వడం జరిగింది. ఈ మత్స్యకార దినోత్సవం సందర్భంగా మత్స్యకారులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తాను.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
నిరంతర వార్తా విశేషాల కోసం ఆకాశవాణి సామాజిక మాధ్యమ వేదికలైన news on air YouTube ఛానల్ను, newsonair.gov.in వెబ్సైట్ను, ట్విట్టర్లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం Akashvani News Vijayawada మరియు Akashvani News Visakhapatnam YouTube ఛానల్స్ను వీక్షించండి.
నాగార్జున సాగర్ కుడికాలువ వద్ద కారంపొడి ఎస్కేప్ ఛానల్ కట్టకు గత అర్ధరాత్రి గండిపడింది. సమాచారం అందుకున్న స్థానిక అధికారులు గండిపడ్డ చోటుకు చేరుకుని గండిని పూడ్చే పనులను చేపట్టారు. నాగార్జున సాగర్ కుడికాలువ గండిపై జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు అధికారులను అప్రమత్తం చేశారు. సమీప గ్రామాల్లోకి నీరు వెళ్లకుండా చర్యలు చేపట్టాలన్నారు. గండి పడటానికి గల కారణాలను నివేదిక రూపంలో అందించాలని అధికారులను ఆదేశించారు. అధికారులు గండిని పూడ్చారని ప్రజలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని తెలిపారు. శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తిలో జరుగుతున్న సత్యసాయిబాబా శత జయంతి వేడుకలకు ఒడిషా గవర్నర్ కంబంపాటి హరిబాబు ఈరోజు హాజరయ్యారు. ప్రశాంతి నిలయానికి చేరుకున్న ఆయన సాయి కుల్వంత్ సభా మందిరంలో సత్యసాయిబాబా మహాసమాధిని దర్శించుకుని నివాళులర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ సత్యసాయిబాబా సేవే పరమ ధర్మమనేది ఆచరించి చూపించారని, ప్రజలకు త్రాగునీరు, విద్య, వైద్యం వంటి సామాజిక అవసరాలను ప్రజలకు అందించేందుకు చేసిన కృషి మరువలేదని చెప్పారు. గోవాలో జరుగుతున్న 56వ భారత అంతర్జాతీయ చలనచిత్రోత్సవం ఇఫీ రెండవ రోజుకు చేరుకుంది. ఇందులో భాగంగా పణజీలోని కళా అకాడమీలో సినిమా మాస్టర్ క్లాసులను కేంద్ర సమాచార ప్రసార శాఖ సహాయ మంత్రి ఎల్ మురుగన్, సమాచార ప్రసార శాఖ కార్యదర్శి సంజయ్ జాజుతో కలిసి ఈరోజు ప్రారంభించారు. అలాగే డోనా పౌలాలో ఫిల్మ్, డిజిటల్ కంటెంట్ సహా నిర్మాణంపై అంబాసిడర్ల రౌండ్ టేబుల్ సమావేశంలో మురుగన్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా పైరసీ నిరోధక చర్యలను మెరుగుపరచడం, అంతర్జాతీయ చలనచిత్ర సహకారం, సహనిర్మాణ అవకాశాలను విస్తరించడం, ప్రపంచ చలనచిత్రోత్సవాలలో భారతీయ సినిమాను ప్రోత్సహించడం వంటి అంశాలపై చర్చించారు.
రాష్ట్రంలో షెడ్యూల్డ్ కులాల సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకుంటున్నామని SC commission chairman KS Jawahar అన్నారు. విజయనగరంలో నిన్న పర్యటించిన ఆయన స్థానిక జిల్లా పరిషత్ అతిథి గృహంలో ప్రజల నుంచి వినతులను స్వీకరించారు. ఎస్సీ కమిషన్కు వచ్చిన ఫిర్యాదులను ఎప్పటికప్పుడు పరిష్కరిస్తున్నామని జవహర్ ఈ సందర్భంగా తెలియజేస్తూ,
ఈ జిల్లాలో అట్రాసిటీస్ వచ్చింది 9 వచ్చాయి నాకు. దీనిలో 7 జనరల్ వచ్చాయి, 15 ల్యాండ్ సంబంధించి వచ్చాయి, సర్వీస్ మ్యాటర్స్ 2 వచ్చాయి, మొత్తం 33 వచ్చాయి ఈ జిల్లాకు సంబంధించి. అదే ఇప్పుడు 100కి 100% వాటి గురించి పరిష్కారానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఆ సంబంధిత అధికారిని హీరింగ్కి పిలిచి మీ దగ్గర ఉన్నటువంటి సాక్ష్యాధారాలను బట్టి వాళ్ళని ప్రశ్నించి మీకు న్యాయం చేస్తామని కూడా తెలియజేయడం జరుగుతుంది.
తయారీ రంగంలో ఉద్యోగ కల్పన, సామాజిక భద్రతను మెరుగుపరచడానికి ఎంప్లాయ్మెంట్ లింక్డ్ ఇన్సెంటివ్ ELI పథకం దోహదం చేస్తుందని ఉద్యోగుల భవిష్యనిధి EPFO ప్రాంతీయ PF commissioner Abdul Khader తెలిపారు. Vijayawada లో ప్రధానమంత్రి వికసిత్ భారత్ రోజ్గార్ యోజన ELI పథకంపై నిర్వహించిన అవగాహన కార్యక్రమంలో ఆయన ఈరోజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
ఇప్పుడు ప్రెసెంట్ త్రూ EPFO ద్వారా రన్ చేస్తున్న మేజర్ స్కీమ్స్ ఏంటంటే Pradhan Mantri Viksit Bharat Rozgar Yojana and employment enrolment campaign. దీని గురించి ఆల్రెడీ అవేర్నెస్ క్యాంపెయిన్ పెట్టాం. ఇది మీరు పబ్లిక్ కి ప్రాపగేట్ చేసి ఈ వైడ్ రీచ్ అయ్యేటట్టు చేయండి.
వాతావరణం. ఉపరితల ఆవర్తన ప్రభావంతో ఆగ్నేయ బంగాళాఖాతంలో రేపు అల్పపీడనం ఏర్పడనుందని అమరావతి వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఇది పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ సోమవారం నాటికి దక్షిణ మధ్య బంగాళాఖాతంలో వాయుగుండంగా బలపడనుందని తెలిపింది. దీని ప్రభావంతో రాష్ట్రంలో రానున్న 3 రోజుల పాటు పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం అధికారి ఎల్ నారాయణ తెలియజేస్తూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో ఈరోజు మరియు రేపు తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు లేదా జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ రాయలసీమల్లో ఈరోజు తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు ఒకటి లేదా రెండు చోట్ల సంభవించే అవకాశం ఉంది.
నేడు ప్రపంచ టెలివిజన్ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. సమాచార ప్రసార మాధ్యమాల్లో టెలివిజన్ ప్రాముఖ్యతను తెలియజేసేందుకు 1996 డిసెంబర్లో ఐక్యరాజ్య సమితి సర్వప్రతినిధి సమావేశంలో నవంబర్ 21వ తేదీని ప్రపంచ టెలివిజన్ దినోత్సవంగా ప్రకటిస్తూ తీర్మానం చేసింది. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారిని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈరోజు దర్శించుకున్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వైద్యారోగ్య శాఖ సహా పలు శాఖలపై సమీక్ష నిర్వహిస్తున్నారు. మత్స్యకారుల సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలాశ్రీ బాల వీరాంజనేయ స్వామి అన్నారు. నాగార్జున సాగర్ కుడికాలువకు పడిన గండిని పూడ్చామని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. గోవాలో జరుగుతున్న చలనచిత్రోత్సవంలో భాగంగా మాస్టర్ క్లాసులను కేంద్ర సమాచార ప్రసార శాఖ సహాయ మంత్రి ఎల్ మురుగన్ ప్రారంభించారు.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం 6:10 విశాఖపట్నం కేంద్రం నుంచి ప్రాంతీయ వార్తలు వింటారు.